గురు ఇక్కడ భోజనాల్లో మొత్తం రెండు వందల వెరైటీస్. నాన్ వెజ్ లోనే స్పెషల్ తొమ్మిది రకాల బిర్యానీలు ఉన్నాయి. వెజ్ లో కూడా ముందుగా veg and non veg starters తో మెల్లగా స్టార్ట్ చేశారు. అవి తినేసి చల్లగా చెరుకు రసం, ఇంకా pizza, sandwich, pan cake, panipuri, dahi chaat, paneer tikka, వేడిగా బాదం పాలు కూడా తాగేసి ఇంకా కాసేపు అలా జబర్దస్త్ ఆర్టిస్టుల కామెడీ స్కిట్లు, ఆటలు, పాటలు, అలాగే ఓ ఐదారు రకాల welcome డ్రింకులు తాగుతూ చిలక జ్యోతిష్యం కూడా వింటుండగా ఇంకా ఫంక్షన్ లో గ్రాండ్ గా ఎంట్రీ అయితే స్టార్ట్ చేశారు. ఈ వెంకటేశ్వర స్వామి గెటప్ చూడండి ఎంత బాగుందో. మండపం డెకరేషన్ కూడా చాలా గ్రాండ్ గా చేశారు. ఈ ఫంక్షన్ మన విజయవాడలో జరిగిందండి. ఇంకా భోజనాలు అయితే మొత్తం మోగించేశారు. ఇరవై రకాల స్వీట్లు, రాగి సంకటి, నాటుకోడి, చికెన్ కీమా, ప్రాన్స్ కీమా, చికెన్ దమ్ము, చికెన్ ఫ్రై, మటన్ దమ్ము, మటన్ ఫ్రై, నాటుకోడి బిర్యానీ, ప్రాన్స్ బిర్యానీ, కౌజు పిట్టల బిర్యానీ. నాన్ వెజ్ కాదు, వెజ్ లో కూడా చాలా వెరైటీస్ చేశారు. ఇవన్నీ తినడానికి ఘటోత్కచుల వారి ఎంకరేజ్మెంట్. ఈ ఫంక్షన్ మొత్తాన్ని ఇంత గ్రాండ్ గా ఆర్గనైజ్ చేసింది వేణు గారండి. శ్రీవాణి సప్లైర్. స్క్రీన్ మీద వారి నెంబర్ ఇచ్చాను. ఇంట్లో జరిగే ఈవెంట్స్ కూడా కావాల్సిన వారు కాంటాక్ట్ అవ్వండి.